అవాళే చిన్న నాకు మోహన్ బాబు గారికి చిన్న తగాదా అయింది.
హ్మ్.
కామెడీ కాసేపు ఎంటర్టైన్మెంట్ ఆడియో చేయాలని ఏదో పెట్టి కాసేపు ఆలోచితో చేస్తున్నారు.
ఆ!
దాసరి నారాయణరావు మోహన్ బాబుతో కబురు పైకి మైక్ పట్టు నువ్వు చెప్ప మాట అన్నాడు.
హ్మ్.
వచ్చి ఇప్పుడు మిమ్మల్ని ఎంటర్ చేయడానికి ఒక దుష్టుడు వస్తున్నాడు అని చెప్పన్నాడు.
ఆ!
సరే నేను మైక్ పట్టుకుని వెళ్తూ, నాకు ఇప్పుడు అలవాటు లేదండి ఇలా మైకులు
ఆ!
ఎంటర్టైన్మెంట్ చేయటం, ఏం చేస్తాం, నాకంటే పెద్ద దుష్టుడు చెప్పాడు కాబట్టి నేను గౌరవించాలి అన్నా.
ఆ!
దానికి ఆయన కోపం వచ్చింది. తర్వాత లేదు ఐదుసారి చెప్పమన్నారు.
<laughs>
నవ్వుతూ కోపాలు రే నువ్వేం చెప్ప, నువ్వేం తప్పు అని ఎక్కసేపు ఆడుకున్నారు కామెడీగా.
<chuckles> అంటే ఇలాగ మీ సెన్స్ ఆఫ్ హ్యూమర్ వల్ల ఆ!
అయితే అప్పుడు చెప్పదలుచుకుంది అంటే అక్కడ వెళ్ళాం.
ఆ!
వెళ్ళంగానే గోపాల్ ఆయన రిబ్బన్ కట్ చేయబోతుంటే ఏ కోట ఎక్కడ ఉన్నాడు, కోట ఎక్కడ ఉన్నాడు నాయుడు గారు అడిగితే ఇక్కడే ఉన్నాను సరే నా పక్కన నుంచి ఉన్నా.
హ్మ్.
అక్కడ నుంచి ఉంటే ఎట్టరా పక్కరా అన్నాడు.
హ్మ్. హ్మ్.
పక్క వచ్చా. నన్ను చూసి జనార్దన్ రెడ్డి వీడు మాట మాటతో ఉండి తంతూ ఉంటాడండి, వాడు కూడా వచ్చాడు. అదే నాకు ఏం తోచినప్పుడల్లా వీడు సినిమా పెట్టి నవ్వు వస్తుంది కాసేపు ఎంటర్టైన్మెంట్ అని నన్ను మాట్లాడుతూ కట్ చేయని టైం అయిందన్నారు.
అబ్బా!
కట్ చేసిన తర్వాత ఏంటి వీటి గురించి అంత ఇదిగా పిలిచి మరీ చెప్తున్నారు నా పక్కన అన్నాడు.
ఆ!
ఈ ఫ్లోర్ వాడిదేనండి అన్నాడు.
అబ్బా! అంటే అహనా పెళ్ళంట.
అంటే నాకు ఆశ్చర్యం వేసింది.
ఆ!
ఆయన ఏమో ఏంటి అదేంటి అన్నాడు.
ఆ!
నువ్వు కట్టిస్తే ఆడి పేరు ఏంటి అని వీడిదేనంటే ఏంటని.
ఆ!
నేను ఈ మధ్యన అహనా పెళ్ళంట అని ఒక సినిమా తీశానండి, 32 లక్షలు తీశాను ఆ సినిమా.
ఆ! ఆ!
అది రిలీజ్ అయిన తర్వాత ఆ 32 లక్షలు కాకుండా 1,82,00,000 నాకు డబ్బులు వచ్చినాయండి, ఆ డబ్బుతోనే ఈ ఫ్లోర్ కట్టించాను అన్నాడు.
5 రెట్లు. హ్మ్. అబ్బా! ఆ!
ఆ రోజుల్లో 1,80,00,000 వచ్చిందంటే వాళ్ళ 300 కోట్లు వచ్చినట్టు లెక్క.
ఆ! కరెక్ట్ అండి. కరెక్టే.
అది కూడా ఆయన ఆ ఫ్లోర్ గురించి చెప్పాల్సి వచ్చింది కాబట్టి 32 అని చెప్పాడు.
ఆ!
ఆయన ఎప్పుడు చెప్పినా కానీ భారీ వర్ణ చిత్రం అంటారు ఆ రోజుల్లో, అంతేగాని ఎంత అయిందని ఎవరు చెప్పేవారు కాదు.
ఆ! అవునవును. భారీ బడ్జెట్ చిత్రం. హ్మ్.
భారీ వర్ణ చిత్రం అని చెప్పేవారు.
అవునండి. కరెక్టే.
ఇప్పుడు అట్ట కాదు కదా, మైక్ పట్టుకుని సినిమా అంటే 300 కోట్లు అవుతుందండి, ఏం పర్లేదు, అయినా ఇంకో నా 5-6 ఎక్కువైనా నేను భరిస్తే పెడతాను, చాలా మంచి సినిమా అండి, మంచి సబ్జెక్ట్ అని ముందే ప్రొడ్యూసర్ చెప్తాడు.
ఆ! ఆ! <laughs> ఎక్కడ కాంప్రమైజ్ అవ్వట్లేదు. ఆ! ఆ!
ఎవడికి కావాలి ఇది 32 కోట్లు, ఎవడికి కాదు, ఇన్కమ్ ట్యాక్స్ వాడికి కావాలి కదా.
<laughs> కరెక్టే అండి.